కాలినడకన తిరుమల దర్శనానికి వెళ్లిన సూపర్ స్టార్ మహేశ్ బాబు కుటుంబం. అలిపిరి కాలినడక మార్గంలో శ్రీవారి సర్వదర్శనానికి వెళ్లిన హీరో మహేశ్ బాబు, భార్య నమ్రత, కుమారుడు గౌతమ్, కూతురు సితార.
అయ్యో కూర్చునే రాడే.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.